నన్ను అడిగారు ఒకళ్ళు, ఐశ్వర్యం అంటే ఏమిటండి అని అంటే ఎవరికి ఏది లేదో అదే ఐశ్వర్యం. అదేంటండి అని అడిగారు. అంతే కదా, ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, మాకు పిల్లలు కావాలని ఇంకా కోరిక ఉండదు. కానీ పిల్లలు లేరనుకోండి, అయ్యో మాకు పిల్లలు కావాలి, పిల్లలు ఉంటే ఎంత బాగున్నో అనుకుంటారు. వాళ్ళకి లేదు కాబట్టే పిల్లలు ఐశ్వర్యం. ఇప్పుడు పిల్లలు కలిగారనుకోండి, ఆరోగ్యం బాగాలేదనుకోండి పిల్లలకి, ఏమండి మా పిల్లలకి ఆరోగ్యం కావాలండి, పాపం ఆరోగ్యంగా ఉండరండి అని అంటారు. అంటే వాళ్ళకి ఆరోగ్యం లేదు కాబట్టి ఆరోగ్యం ఐశ్వర్యం. అదే పిల్లల్ని చదివించాలనుకోండి, డబ్బు లేదనుకోండి, ఏదో కాస్త డబ్బు ఉంటేనండి మా పిల్లల్ని బాగా చదివిస్తా, డబ్బే ఐశ్వర్యం. అప్పుడు జబ్బు వస్తే ఆరోగ్యం ఐశ్వర్యం, చదివించాలంటే డబ్బు ఐశ్వర్యం. అసలు వాళ్ళు లేరు అని అంటే వాళ్ళు కలగాలి, పిల్లలే సంతానమే ఐశ్వర్యం. కాబట్టి ఐశ్వర్యం అంటే పలానిది అని కాదు, ఏది ఎవరి దగ్గర లేదో, లేమితనంతో వెలితితో ఇది కావాలి అని కోరుతున్నారో అదే ఐశ్వర్యం. అది ఎవరైతే ఆ రకమైన లేమితో ఆ వెలితితో శ్రీపీఠానికి విచ్చేసి అమ్మని అలా నిలబడి వాళ్ళ వెలితిని అమ్మ ముందు పెడితే ఆ వెలితిని తొలగించి అమ్మ కంప్లీట్గా ఒక పరిపూర్ణంగా మార్చి పంపుతుంటుంది. అది శ్రీపీఠంలో కొలువు తీరిన అమ్మవారి యొక్క నామము ఐశ్వర్యాంబిక. అంటే ఎవరికి ఏది వెలితిగా ఉందో ఆ వెలితిని తొలగించి నిండుతనాన్ని ఇచ్చి పంపుతుంది, పూర్ణత్వాన్ని ఇచ్చి పంపుతుంది, ఆనందాన్ని ఇచ్చి పంపుతుంది. అది ఈ క్షేత్రానికి, ఈ పీఠానికి ఉండేటువంటి మహత్వమని దర్శించి నేను ఇక్కడ ఆ రకమైనటువంటి ఒక అవకాశాన్ని అమ్మ కలిగించుకుని మనందరికీ ఆవిడ అనుగ్రహాన్ని అందిస్తుంది. Sreepeetam అని అంటే ఆ మహాశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క దివ్య సన్నిధి Sreepeetam అంటే.